మీరు ఎప్పుడైనా హోటల్కి వెళ్తే fish curry ఫ్రెషా కాదా అని చూడగానే ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపల్లో 1 టేబుల్ స్పూను పసుపు, 2 టేబుల్ స్పూన్ల సాల్టు, 2 టేబుల్ స్పూన్ల కారం. ఇవి కేజీ చేపలండి. అందుకోసం 100 గ్రాముల చింతపండు నానబెడుతున్నానండి. వెడల్పుగా ఉన్న మట్టి పాత్ర తీసుకున్నానండి. దీంట్లో గుప్పెడు ధనియాలు, తర్వాత 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేపి పొడి చేసి పక్కన పెట్టుకుందామండి. అదే పాత్రలో 100 గ్రాములు ఆయిల్ పోసానండి. ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్స్ వేసానండి. తర్వాత వచ్చి టమాటో వేసాను. తర్వాత చింతపండు గుజ్జు పిండి దాంట్లో పోసానండి. వేడెక్కిన తర్వాత చేప ముక్కలు వేసాను. 15 నిమిషాల తర్వాత మామిడి బద్దలు, కరివేపాకు వేసానండి. ఇంకొక 5 మినిట్స్ తర్వాత ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు వేసానండి. రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు చూడండి, అదే హోటల్లో అయితే సాఫ్ట్గా ఉంటుంది పీస్. ఇప్పుడు మనది బుడిపులు బుడిపులాగా ఉప్పు ఉంటుంది. సాఫ్ట్గా ఎందుకంటే ఐస్ వల్ల అండి వాళ్ళది. ఇది మన ఫ్రెష్ చేప కాబట్టి అట్లా ఉంటుంది. నచ్చితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.